అంతేగాని నేను సిగ్గుపడే పని నేను ఎప్పుడు చేయలేదండి. నేను తను మంచి మనిషి, తను అభిమానించే వ్యక్తిగా తన పక్కన నేను ఉన్నాను, ఉంటాను కూడా.
Duvvada Srinivasతో 30 ఏళ్ళుగా కాపురం చేస్తున్నాను, ఇటువంటి అలిగేషన్స్ లేవు. మాధురి అనే వ్యక్తి మా కుటుంబంలోనికి మా పార్టీలోనికి వచ్చిన తర్వాతే ఇవి మొదలయ్యావి. మీ కుటుంబం విడిపోవడానికి కారణం
సరే రాము గారు మంచి క్వశ్చన్ అడిగారు. 30 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడే నేను నా వల్ల వచ్చింది అనడానికి అతనేమి చిన్నపిల్లలు కాదు. ఇప్పుడు నేను వచ్చి సడన్ గా వచ్చి యంగేజ్ లోనే లేనిది ఈ 58 ఇయర్స్ లో అతను ట్రాప్ చేయడానికి, అతను మోసపోవడానికి అంత మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉన్న వ్యక్తి duvvada srinivas గారు ఏమి కాదు.
అవును.
తను అన్ని బేరేజ్ వేసుకోగలరు, తను అన్ని ఆలోచన శక్తి కలిగిన వ్యక్తి duvvada srinivas గారు. సో 30 సంవత్సరాల నుంచి కష్టాలు పడుతున్నప్పుడు 30 సంవత్సరాలు ఆమె ఎప్పుడు ఈ రాజకీయం కోసం టార్చర్ చేస్తూనే ఉండేదంటే అది ఇంకా పీక్ స్టేజ్ కి వెళ్ళింది. అంటే ఇంకా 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 మరి ఇంకా ఇంకా తను కూడా చంపేసైనా నేను వచ్చే స్టేజ్, నేను ఫోటో పెట్టుకోనైనా నేను గెలవాలి, తన ఫోటోతోనైనా నేను రాజకీయాలకు వెళ్ళాలని పీక్ స్టేజ్కి వచ్చినప్పుడు అతను ఇంకా పేషెన్స్ బరస్ట్ అయింది. ఆ టైంలో కూడా అతని ఇంటి నుంచి బయటికి రాలేదు, ఆమె గెంటేసింది. గెంటేసినప్పుడు నేను ఉండాల్సి వచ్చింది, నేను సపోర్ట్ చేయాల్సి వచ్చింది. సో నా వల్ల ఇష్యూ అయింది అనేది చాలా రాంగ్. ఆవిడ చేసిన ఇష్యూస్ వల్లే శ్రీను గారి పరిస్థితి ఈ రోజు ఇలా వచ్చింది.
అంటే శ్రీను గారు వాళ్ళ కుటుంబం జరిగిన సమస్యలు, జరిగిన తగాదాల కోసం మీతో చెప్పుకున్న పరిస్థితి ఏమైనా ఉందా ఎప్పుడైనా?
చెప్పుకునే వాళ్ళండి, చెప్తున్నాను కదా, తనకు తన డంబల్తో చంపడానికి చూసినప్పుడు తనకి ఇలాగ ఫుడ్ లో పాయిజన్ పెట్టి ఒక లాయర్ ద్వారా ఆ పాయిజన్ పెట్టి తను చంపాలని చూసినప్పుడు ఇవన్నీ చెప్పుకుని బాధపడేవాళ్ళు. నాకే కాదు, తన సన్నిహితులైన కార్యకర్తలు కూడా చెప్పుకునేవాళ్ళు.
అంటే ఓ భార్యగా నాకు అడిగే హక్కు ఉంది, హక్కున్నంత మాత్రంగా తను బ్లాక్మెయిల్ చేసి ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఏంటని వాణి ఆరోపిస్తున్న పరిస్థితి
బ్లాక్ మెయిల్ చేస్తే రిజిస్ట్రేషన్ చేస్తే మరి 30 సంవత్సరాలు సంసారం చేస్తే నీకెందుకు రిజిస్ట్రేషన్ చేయలేదు? నేను అదే క్వశ్చన్ అడుగుతాను. 30 ఇయర్స్ నుంచి వచ్చి మరి నువ్వెంత బ్లాక్ మెయిల్ చేసావు కదా, వీడియోస్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, పార్టీ పరంగా నీ సస్పెండ్ చేయాలి, అవి ఎంత బ్లాక్ మెయిల్ చేసినా నీకు రాయకుండా నాకు రాశారంటే నిజంగా నేను డబ్బులు ఇచ్చాను కాబట్టి, నిజంగా నేను ఇక్కడ డబ్బులు పెట్టాను కాబట్టి, నా పక్క న్యాయం ఉంది కాబట్టి, న్యాయం పక్క నిలబడే మనిషి duvvada srinivas గారు కాబట్టి నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
ఏంటి? టెక్కలి ఈ ఎలక్షన్స్ ఎన్నికల ముందు ఏదైతే టెక్కలి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ విషయంలో సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరే మీ పంచాయతీ జరిగింది అంటున్నారు.
అవును,
ఏంటి ఆ రోజు ఏం జరిగింది పంచాయతీ?
ఇదేనండి, ఈవిడ వెళ్ళి బ్లాక్ మెయిల్ చేసింది అనమాట. శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వద్దు, ఇలా మాధురి శ్రీనివాస్ గారు ఇలా మాట్లాడుతున్నారు, టికెట్ వద్దు, నాకే ఇవ్వండి, నాకు ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాకు ఇవ్వకపోతే నేను ఎక్కడ చచ్చిపోతాను పిల్లలతో అని బ్లాక్ మెయిల్ చేశారు. బ్లాక్ మెయిల్ తను బ్లాక్ మెయిల్, తను అంటుంది అందరికీ బ్లాక్ మెయిల్, కానీ తను ఒక బ్లాక్ మెయిల్. తను బ్లాక్ మెయిల్ చేసి తను టికెట్ శ్రీనివాస్ గారి నుంచి పొందాలని చూసింది, కానీ అది బ్లాక్ మెయిల్ చేసిందనే విషయం తెలుసుకున్నారు, అధిష్టానం కూడా తెలుసుకుంది, ఇంటెలిజెన్స్ కూడా రిపోర్ట్ కూడా ఆమెకి ఎగ్నెస్ట్ గా వచ్చాయి కాబట్టి ఆమెని పార్టీ నుంచి తప్పించి ఆ టైంలో టికెట్ మళ్ళీ శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగింది.
ఓకే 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 అయితే మీరు
ఏమండి టెక్కలి ఈ స్టేట్ లో కూడా మీరు వినే ఉంటారు, రిపోర్ట్స్ లో కూడా శ్రీనివాస్ గారే గెలుస్తారని ఖచ్చితంగా టెక్కలే ఫస్ట్ గెలుస్తుందనే ఇది కూడా వచ్చింది. కానీ ఈమె ఎగ్నెస్ట్ చేయడం వల్ల, ఈమె పరోక్షంగా టీడీపీకి సపోర్ట్ చేయడం వల్ల కొంత మైనస్ జరిగింది.
అంటే అంటే ఆవిడ టీడీపీకి సపోర్ట్ చేసిందని మీరు నమ్ముతున్నారు పరిస్థితి?
లేదంటే శ్రీనివాస్ గారు ఖచ్చితంగా గెలిచే వ్యక్తి. అదేంటి మీ మీడియాలో కూడా చెప్పారు కదా, TV9 లో కూడా ఆమె పిల్లలు వాళ్ళ ఫాదర్ అందరూ చెప్పారు కదా, ఎస్ మేము శ్రీనికి ఎగ్నెస్ట్ గా మేము సపోర్ట్ చేస్తాం, మేము టీడీపీకి ఓట్లు వేస్తాం. మరి అధిష్టానం ఎంతవరకు ఆమెని పార్టీని సస్పెండ్ చేయకుండా ఎందుకుందో నాకైతే తెలియదు. ఆమె పబ్లిక్ గా మీడియా ముందు చెప్పింది, ఎస్ మేము సపోర్ట్ చేస్తాము, మేము టీడీపీకి సపోర్ట్ చేస్తాము, మేము శ్రీనివాస్ గారికి ఎగ్నెస్ట్ గా మేము టీడీపీకి పనిచేస్తామని ఆమె క్లియర్ గా చెప్పారు.
ఇప్పుడు మీరు ఎంత డేరింగ్ గా మాట్లాడుతున్నారు, అసలు మీ భర్తను కూడా విడిచిపెట్టేశాను, నేను శ్రీను కోసం ఇన్ని సాక్రిఫైస్ చేశాను అంటున్నారు, ఇంత డేరింగ్ గా రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని వచ్చారు, మీరు ఆత్మహత్య చేసుకుని ఎందుకు ప్రయత్నించారు?
ఆ రోజు యాక్చువల్ గా అది చాలా తప్పు నిర్ణయం అని నేను ఇప్పుడు చెప్తున్నాను. ఆ రోజు చాలా మెంటల్ డిస్టర్బెన్స్ లో ఉన్నా. ఆ టైంలో నేను డ్రైవింగ్ చేయకుండా ఉండాల్సింది. డ్రైవింగ్ చేసిన టైంలో పిల్లలు అనేది కొంచెం వీక్నెస్ కదా ఎవరికైనా. నేను డ్రైవ్ చేసినప్పుడు పిల్లలు కొంచెం మాట్లాడినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించి డిప్రెషన్ లో చేసింది. అది నిజంగా నేను అక్కడే చనిపోవాలి ఇది అనే ఆలోచన కంటే డిప్రెషన్ కి గురయ్యాను కొంచెం మెంటల్ గా కొంచెం బాగా. ఆ 4-5 డేస్ నుంచి ఫుడ్ కూడా లేదు నాకు, సరిగ్గా ఫుడ్ లేదు, నిద్ర లేదు, కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాను, బాగా మెంటల్ గా డిస్టర్బ్ అయ్యాను.
ఓకే,
ఆ టైంలో పిల్లలతో ఫోన్ మాట్లాడాను కార్లో. ఆ టైంలో కొంచెం డిస్టర్బ్ అయ్యి కొంచెం స్పీడ్ గా వెళ్ళి అలాంటి కొంచెం నిర్ణయం.
అంటే ఈ యాక్సిడెంట్ ఏదైతే ఉందో మీరు ఆత్మహత్య చేసుకుని ప్రయత్నించిన సంఘటన ఏందో, సంఘటన జరిగిన 20 రోజుల తర్వాత ఒక ఆడియో లీక్ అయ్యింది.
అదే 20 రోజుల తర్వాత
మీకు mlc duvvada srinivas మీతో మాట్లాడుతూ జనరల్ గా నేచురల్ గా జరిగిన యాక్సిడెంట్ ని దువ్వాడి వాణి వల్లే నేను చనిపోవాలనుకున్నాను అని మీతో చెప్పమని చెప్పింది.
అది వాణి చేసిన మిమిక్రీ, అది వాస్తవం కాదండి.
అదేంటి వాస్తవేనా?
అది అసలు మా వాయిసే కాదు, నా వాయిస్ కాదు, శ్రీనివాస్ గారి వాయిస్ కాదు.
ఓకే
శ్రీనివాస్ గారు అసలు నాకు అమ్మ అని ఎప్పుడు సంబోధించరు, నేను కూడా అతనికి ఎప్పుడు ఏమంటే అని సంబోధించేదే లేదు. అదంతా ఫేక్ వాయిస్, వాళ్ళు క్రియేట్ చేయడం కూడా సరిగ్గా చేయలేకపోయారు. అందుకే మేబీ వాళ్ళు 20 డేస్ తర్వాత రిలీజ్ చేశారు. నిజంగా నేను మాట్లాడితే నా ఫోన్ నుంచి శ్రీను గారితో మాట్లాడతాను, ఎవరి ఫోన్ నుంచో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నాకు 2 ఫోన్లు ఉన్నాయి. అది వాళ్ళు ఆమెకు అనుగుణంగా అంటే ఇలా ఇలా ఈ టైంలో ఇలాంటి వాయిస్ రిలీజ్ చేస్తే ఆమెకు సింపతి గెయిన్ అయ్యి శ్రీను గారికి ఎగ్నెస్ట్ అవుతుంది కదా అన్న ఆలోచనతో కుట్రతో రిలీజ్ చేశారు. అది మీరు చూడొచ్చు, ఆ వాయిస్ లో నా వాయిస్ ఆ వాయిస్ మీరు పక్కన పెడితే అది నా వాయిస్ కాదని క్లియర్ గా తెలుస్తుంది. శ్రీను గారి వాయిస్ కూడా కాదని, శ్రీను గారి వాయిస్ చాలా ఫెరోషియస్ గా ఉంటది. అమ్మ అని కూడా పిల్లలు నాకు రాజు అని పిలుస్తారు. అది మీరు చూస్తే మీకు వాయిస్ తెలుస్తుంది, అది మా వాయిస్ కాదని, అది ఫేక్.
ఓకే, అయితే మనం జనరల్ గా చూసుకుంటే మాధురి గారు, ఇప్పుడు ఇష్యూ అనేది సద్గుమనేది అయిందంటారా లేకపోతే ఇంకా కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నారా?
నా ఇష్యూ అయితే సద్దుమణిగిందండి.